నా పేరు అరూరి.శ్రీశైలం, మాది వెల్మేడు గ్రామ పంచాయతీ. నేను బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడిని. ఇది నల్గొండ జిల్లా చిట్యాల మండలానికి చెందిన గ్రామం. ఇది చాలా మేజర్ గ్రామ పంచాయతీ. జిల్లా మన నల్గొండ జిల్లానే ఒక మేజర్ గ్రామ పంచాయతీ. ఇక్కడ సుమారుగా 4800 ఓట్ బ్యాంక్ కలిగి ఉంది. మాది నకిరేకల్ నియోజకవర్గానికి వర్తిస్తుంది ఈ గ్రామ పంచాయతీ. ఇక్కడ నేను రాజకీయాలకు విద్యార్థి దశ నుంచే చేసిన రాజకీయాలు 1995 నుంచే మేము రాజకీయాలలో పనిచేస్తున్నాం. మేము ఎస్ఎఫ్ఐ విద్యార్థి దశ నుంచి పనిచేసుకుంటూ సిపిఎం పార్టీలో కీలకంగా పనిచేస్తూ సింగిల్ విండో బ్యాంక్లో డైరెక్టర్గా పనిచేసిన గెలుపొందిన ఎన్నికలలో సిపిఎం పార్టీ నుంచి. తర్వాత కాలంలో వార్డు మెంబర్గా కూడా పాత్ర నిర్వహించి వార్డు మెంబర్గా కూడా గెలిచిన. ఆ తర్వాత 2018లో కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ అభివృద్ధిని చూసి మేము ఈ పార్టీలో చేరడం జరిగింది. అటు నుంచి ఇప్పటి వరకు ఆ ప్రస్థానం నడిపిస్తున్నాం. అయితే ముఖ్యంగా ఏంటంటే మేము ఈ బీఆర్ఎస్ పార్టీలో చేరినప్పటి నుంచి కూడా ఆ పార్టీ చేయూతనిస్తూ మేము పార్టీకి వెళ్ళవెళ్ళ ఫుల్ పనిచేస్తూ కొనసాగిస్తున్నాం. ఇక్కడ ఈ నియోజకవర్గానికి ప్రస్తుతం వేముల వీరేశం గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అదేవిధంగా మేము ఇప్పుడు మాకు మా నియోజకవర్గ ఇన్ఛార్జు మా మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య గారు, మాజీ ఎమ్మెల్యే గారు సూచనల మేరకు మేము పనిచేస్తూ పార్టీ ఆర్గనైజర్గా పూర్తి స్థాయిలో టైం కేటాయిస్తున్నాను. 10 సంవత్సరాలు ప్రభుత్వం కంటిన్యూగా ఉండడం వల్ల ప్రజలలో కొంచెం మార్పు వచ్చి ప్రజలలో మార్చి చూస్తే కొంచెం ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంటు హామీలని జనాలు ఆకర్షితులై కూడా ఓట్లు వేసినట్టు మేము అనుకుంటున్నాం. ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఉందని మేము అనుకోవట్లేదు. ఎందుకంటే అతను పార్టీలకు అతీతంగా కూడా పనిచేసిండు చిరుమర్తి లింగయ్య గారు. ఇంకోటి ఏంటంటే ఆయన మృదు స్వభావి, ఆ స్వభావం ఎవరు అయినా పనిచేసి పార్టీలకు అతీతంగా పనిచేసిన వ్యక్తి కాబట్టి ప్రభుత్వం మీదనే ఒకసారి మార్పు కోరుకున్నారు జనాలు. ఇంకోటి ఏంటంటే 6 గ్యారంటీలు అనేది ఒకటి జనాలు బాగా హైక్ చేసి బాగా ప్రచారాలు తీసుకొచ్చారు. దాన్ని చూసే జనాలు ఓట్లు వేసారని మేము అనుకుంటున్నాం, భావిస్తున్నాం.
పూర్తిగా విఫలమైందని మేము అనుకుంటున్నాం. ఎందుకు విఫలమైందంటే 6 గ్యారంటీలలో ఒక బస్సు ఉచిత బస్సు అనేది, మహిళలకు ఉచిత బస్సు అనేది ఒకటి ఇంప్లిమెంటేషన్ అయినట్టు స్పష్టంగా అవుపిస్తుంది. మిగతా 5 గ్యారంటీలలో ఏది కూడా స్పష్టత లేదు. లబ్ధిదారులు ఇంకా తిరుగుతున్నారు. ఉచిత కరెంటు కూడా పూర్తి స్థాయిలో 100% కాలేదు, 50% అయ్యింది. రైతులు బిల్లులు వస్తున్న జనాలు ఇప్పటికీ మా దగ్గరకు వస్తున్నారు, మా మీటర్ ఉచితం మీకు వస్తలేదు, ఉచిత బిల్లు వస్తలేదు అని చాలామంది తిరుగుతున్నారు. రుణమాఫీ విషయంలో సగం మంది కూడా 50% కూడా కాలేదు. అది కూడా విఫలమైనట్టు స్పష్టంగా అవుపిస్తుంది. మహాలక్ష్మి అనేది ఒక స్కీమ్ పెట్టి 2000 ఇస్తామని అది పెట్టిరు, అది కూడా ఎక్కడిచ్చిన దాఖలాలు లేవు. గ్యాస్కు కూడా 500 రూపాయలు అనేది అది కూడా విఫలమైంది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు అనేది ప్రతి 6 నెలలకు రైతుకు పెట్టుబడి సాయం కింద ఇచ్చే సాయం కంటిన్యూగా స్టార్ట్ చేసి నుంచి ఎప్పుడు కూడా నిరంతరాయంగా ఆపకుండా ఇచ్చిండు. ఇప్పుడు మాత్రం ఈ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ఆల్రెడీ ఇప్పుడు ఒకటి ఎగ్గొట్టినట్టు స్పష్టంగా అవుపిస్తుంది. జూలైలో రావాలి, జూలైది ఎగ్గొట్టిరు. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకొకటి వచ్చేది ఉంది. ఇప్పుడు ఏది ఈ డిసెంబరు వరకు ఇంకొక దఫా వచ్చేది ఉంది. ఇవి అన్నీ డైవర్ట్ చేసి ఇది తప్పు దోవ పట్టించి ఇది ఎత్తేసే ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తుంది. కేంద్ర బడ్జెట్ అంటే స్పష్టంగా ఇంకోటి చెప్పాలంటే కేంద్ర బడ్జెట్ మీద మా గ్రామ స్థాయిలో మాకు దోచిన మేరకు మేము చెప్పగలుగుతాం. కానీ కేంద్ర బడ్జెట్ నుంచి వచ్చే ఎన్ఆర్ఈజిఎస్ నిధులు కూడా రావని అంటారు. స్థానిక సంస్థల ఎన్నికలు అయితే అవి ఎన్ఆర్ఈజిఎస్ నిధులు, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు వస్తాయి అనేది ఒకటి ఉంది. ఎందుకంటే ఇప్పుడు స్థానిక సంస్థల పదవీ కాలం అయిపోయి సుమారుగా 6 నెలలు 8 నెలలుగా వస్తుంది, సుమారుగా 8 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు సెంట్రల్ గవర్నమెంట్ మా వెల్మేడ్ గ్రామ పంచాయతీ అకౌంట్లో చిల్లి గవ్వ లేకుండా ఉంది ఇప్పుడు ప్రస్తుతం. ఇక స్పెషల్ ఆఫీసర్ పాలన ఎట్లా ఉందంటే వాస్తవంగా స్పెషల్ ఆఫీసర్ పాలన అన్ని చాలా చెప్పుకునేటట్లేదు. ఎందుకంటే అధికారులు ఇన్ఛార్జ్ ఉంటారు, వాళ్ళు మాకు అందుబాటులోకి రారు. జనాలు పనుల కోసం ఇళ్ళ మార్పిడి కానీ, ఇంకా నల్ల బిల్లులు కానీ, ఏదైనా అవసరాలకు ధృవీకరణలు కావాలన్నా, ఏది కావాలన్నా, పారిశుద్ధ్యం కానీ, మౌలిక వసతులు కానీ, ఏ విషయంలో అయినా ప్రత్యక్షంగా ప్రజాప్రతినిధుల నుండి పర్యవేక్షించినట్టు ఉండదు కదా. కాబట్టి మేము ఆ స్పెషల్ ఆఫీసర్ల పాలన కూడా అంత స్పష్టంగా లేదు. సిబ్బంది సఫిషియెంట్గా ఉన్నారు మా దగ్గర ఈ వెల్మేడ్ గ్రామ పంచాయతీలో. కానీ వాళ్ళకు పని చెప్పి పనిలో వాళ్ళని ఒక నిజ దిశానిర్దేశం చేసేందుకు లేరు. కాబట్టి దానికి కూడా మనం ఒకటి మా సూచన ఏంటంటే తక్షణమే ఎన్నికలు నిర్వహించి ప్రజాప్రతినిధులను అలర్ట్ చేస్తే ఏమవుతుందంటే పాలన అనేది సజావుగా జరుగుతుందని నా యొక్క అభిప్రాయం. ఎస్సీ వర్గీకరణ మీద అభిప్రాయం అంటే ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేయాల్సిందే. ఎస్సీ వర్గీకరణ ప్రకారం వాళ్ళు, నా యొక్క అభిప్రాయం మాత్రం దామాషా సిస్టమ్ ప్రకారం వాళ్ళకు వాళ్ళెంతో వాళ్ళకు కూడా అంత ఇస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం స్పష్టంగా వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పారు, 42% బీసీలకు స్థానిక సంస్థలు రిజర్వేషన్ కల్పిస్తామని స్పష్టంగా చెప్పారు. వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళ చేతులు ఉంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిర్రు, దాన్ని జీవో ఎట్లా తీసుకొస్తారు, దాన్ని అమలు ఎట్లా చేస్తారు అనేది వాళ్ళే స్పష్టం చేయాలి. వాస్తవంగా మేము 42% ఇచ్చేది మేము స్వాగతిస్తాం, హర్షిస్తాం కూడా. ఎందుకంటే మా పక్షాన అంటే నేను ఒక బీసీ నేతగానే చెప్తున్నా, పార్టీ ఆర్గనైజర్ని, పార్టీ గ్రామశాఖ అధ్యక్షునిగా కూడా చెప్తున్నా. ఎవరు కూడా వ్యతిరేకించేటోళ్ళు, ఎస్సీ ఓసీలు కూడా ఎవరు వ్యతిరేకించేటోళ్ళు లేరు. 42% ఇస్తేందుకు మా వంతుగా మేము ప్రయత్నం చేస్తున్నాం. అట్లాంటి ఉద్యమాలకు కూడా సపోర్ట్ చేస్తాం. రిజర్వేషను అనుకూలంగా వస్తే ఖచ్చితంగా బీసీ జనరల్ అయితే సర్పంచ్ చేద్దామనేది ఆలోచన. ఇప్పుడు ఇక నేను స్పష్టంగా చెప్పేది ఏంటంటే, నేను నా విద్యార్హత డిగ్రీ చేసిన, నేను పీజీ డిస్కంటిన్యూ చేసిన. ఊరు భౌగోళిక పరిస్థితుల మీద పూర్తి స్థాయిలో నాకు అవగాహన ఉంది. రెవెన్యూ మీద నాకు గ్రిప్ ఉంది. వార్డు మెంబర్ చేసిన అనుభవం, సింగిల్ విండో డైరెక్టర్ చేసిన అనుభవం ఉంది. మా నాన్నగారి నుంచి నాకు సంక్రమించిన రాజకీయ ఉద్దేశాలకు సంబంధించినటువంటి ఆలోచన నాకు ఉంది. కాబట్టి అవన్నీ పరిగణలోకి తీసుకొని పరిపాలన ఎట్లా చేయాలనేది పూర్తి స్థాయిలో నాకు అవగాహన ఉంది. గ్రామాన్ని ఏ విధంగా అయితే అభివృద్ధి చేయగలుగుతాం, ఏ విధంగా ఫండ్స్ రాబట్టగలుగుతాం, ఏ విధంగా అయితే ఈ ఊరిని డెవలప్ చేయాలనే ఉద్దేశం నాకు కాన్సెప్ట్తో పోయే ఉద్దేశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ అవకాశం వస్తే మాత్రం నేను ఖచ్చితంగా పోటీ చేస్తాను. నా సర్పంచ్గా నాకు ఎందుకు ఓటేయాలన్నప్పుడు స్పష్టంగా ఏంటంటే, నేను పక్కకి అక్కడ ఎవరెవరు వస్తారో అప్పుడున్న నా యొక్క క్వాలిటీసు పబ్లిక్ సర్వెంట్గా నేను ప్రజల ముందు ప్రజలలో పనిచేస్తున్నా. ఇప్పుడు నేను ప్రస్తుతం ప్రజలకు సర్వీస్ చేస్తున్నా. ప్రజలకు పార్టీలకు అతీతంగా చనువు వండుకుంటూ వాళ్లకు స్థితిగతులల్లో వాళ్ళ యొక్క జీవనశైలిలో నా యొక్క పాత్ర నేను నిర్వహిస్తూ వాళ్లకు ఆపదలలో నేనున్నా అనుకుంటూ పని చేసుకుంటూ వస్తున్నా. స్థానికంగా ఉంటున్నా, ముఖ్యంగా స్థానికంగా ఊరు విడిచి వెళ్లకుండా అందుబాటులో వండుకుంటూ నాకు తోచిన మేరకు నేను సహాయపడుతూ నేను నా పాత్ర నిర్వహిస్తున్నా. ఇక అది ఒకటి చెప్పాలంటే స్పష్టంగా దాని గురించి కూడా ఒకటి మీరు అడిగిన ప్రశ్న చాలా బాగుంది. యువత కొంతమేరకు దానికి బానిసలుగా మారిన మాట వాస్తవం. డ్రగ్స్కి కానీ, మాద్యానికి కానీ, ఈ జూదము, చెడు వ్యసనాలకు బానిసలయ్యారు. ఇక దాన్ని రూపుమాపే ప్రయత్నం నా వంతుగా నేను చేస్తా, కానీ పూర్తిగా తొలగించలేని గొప్పలు నేను చెప్పలేను. ఇంకోటి ఏంటంటే యువతకు మా వెల్మేడ్ గ్రామంలో పని చేయాలనుకుంటే సఫిషియెంట్గా పనులు దొరికే విధంగా నా దగ్గరికి నిరుద్యోగంతో చాలామంది వస్తుంటారు. వస్తే డిగ్రీ చేసిన పిల్లలు, ఇంటర్ చేసిన పిల్లలు వస్తే నేను నా దోచిన మేరకు ఇండస్ట్రీలలో మాట్లాడి అక్కడక్కడ ఉద్యోగాలు కూడా ఇప్పిస్తున్నా, ఇంక ఇప్పియడానికి కూడా ప్రయత్నిస్తున్నా. అంటే వాళ్ళకు ఉన్న ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ బట్టి, వాళ్ళకు ఆ విద్యార్హతను బట్టి వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పిస్తున్నా ప్రైవేట్ కంపెనీలలో. మా వెల్మేడ్ గ్రామ ప్రజలకు ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పేది, బెస్ట్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తిని గ్రామ ప్రథమ పౌరునిగా సర్పంచ్గా ఎన్నుకుంటే బాగుంటుందని నా యొక్క ఉద్దేశం వాళ్ళకు నేను తెలియజేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు పోటీ చేసే అభ్యర్థుల్లో, చేయబోయే అభ్యర్థుల్లో ఏ అభ్యర్థి ఎటువంటి వాడు, ఇప్పటి వరకు ఏం చేసిండు, భవిష్యత్తులో ఏం చేయగలుగుతాడు అనేది వాళ్ళు గ్రహించి ఓటు వేస్తే ఆ గ్రామానికి కావాల్సినటువంటి అభివృద్ధి కానీ, బాగోగులు కానీ, మంచి చెడులు భవిష్యత్తు ఊరు భవిష్యత్తుపై ఆధారపడి ఉంటుంది.